నమస్తే, నేను మీ Nagesh Gangula. ఈ వీడియోలో చాలా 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 ఇంపార్టెంట్ లాజికల్ పాయింట్ మీతో చెప్పబోతున్నా. మీకు ఖచ్చితంగా నేను చెప్పిన లాజిక్ నచ్చి తీరుతుంది. అయితే దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పిన పాయింట్ మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే నచ్చినా నచ్చకపోయినా కారణంతో ఒక కామెంట్ రాయండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి దూరిపోదామా మరి? గతంలో గ్రహపాటో పొరపాటో పాపం ఒక ప్రబుద్ధుడి ముక్కు ఊడిపోయిందంట. అప్పట్లో ఈ ప్లాస్టిక్ సర్జరీలు వంటివి తెలియవు కదా, ఏ డాక్టర్ కూడా దాన్ని అతికించడానికి ముందుకు రాలేకపోయారంట. చివరికి ఎలాగోలాగా కాలావేళా పడితే ఒక ఆయన తుమ్మబంకతో చక్కగా ఆ ముక్కు అతికించేశాడంట. అమ్మయ్యా, నా ముక్కు మళ్ళీ అతుక్కుంది అని సంబరపడేలోగా ఆ ముక్కు అతికించిన ఆయన చావు కబురు ఒకటి చల్లగా చెప్పినట్లు ఒక విషయం చెప్పాడు. అదేంటంటే, జీవితంలో నువ్వు ఒక్కసారి కూడా తుమ్మకూడదు అని చెప్పాడంట. అదేంటి, తుమ్మకుండా ఎలా ఉంటాం, అయినా తుమ్మితే ఏమవుతుంది అన్నాడంట. ఏం లేదు నాయనా, ఇది అతికించిన ముక్కు కదా, తుమ్మితే రాలిపోతుంది అన్నాడంట. ఇంకా ఆ మాట పూర్తి అయ్యిందో లేదో హాచ్ అంటూ పెద్ద పెట్టును తుమ్మడం, ఆ ముక్కు రాలిపోవడం, అది మాంసం ముక్క గనక ఒక కుక్క ఎత్తుకుపోయి గుటకాయ స్వాహ చేసేయడం జరిగిపోయిందట. కథలు చెప్పేటప్పుడు లాజిక్లు అడగకూడదు. ఎందుకంటే కూటమి నేతలు చెప్పే కథల కంటే మన కథలే లాజిక్ కలిగి ఉంటాయి. లేదు కాదు, మాకు కథ కాదు వాస్తవం చెప్పు అంటారా? సరే, మీరంత ముచ్చటపడి అడిగితే నేనెందుకు కాదంటాను? ముందు ఇప్పుడు మీడియా వర్గాల్లో గింగిరాలు తిరుగుతున్న ఈ న్యూస్ చూడండి. ఈ న్యూస్ సారాంశం ఏంటంటే, సరిగ్గా పనిచేయని ఎమ్మెల్యేలకు త్వరలో లోక్సభలో ప్రవేశపెట్టనున్న బిల్లు షాక్ ఇవ్వనుంది. ఈ బిల్లు ఆమోదం పొందితే 2 ఏళ్లలోనే సదరు ఎమ్మెల్యే పదవి నుంచి దిగిపోవాలి. పనితీరులో విఫలమైన ఎమ్మెల్యేను తొలగించాలంటే ఆ నియోజకవర్గంలోని ఓటరు స్పీకర్కు పిటిషన్ పెట్టుకునే అవకాశాన్ని బిల్లు కల్పించనుంది. ఈసీ దానిని పరిశీలించి ఓటింగ్ నిర్వహిస్తుంది. 75% ప్రజలు ఆ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా ఓటేస్తే మళ్ళీ ఉప ఎన్నిక నిర్వహిస్తారు. ఇది సారాంశం. ఒకసారి గెలిచేస్తే 5 ఏళ్ళు మమ్మల్ని ఎవ్వరూ పీకలేరు అని విర్రవీగే రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా ఇలాంటి చట్టం ఒకటి రావాలి అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ ఎలక్షన్కి ముందు మన ఇంటింటికి వచ్చి మన ఇంట్లోని చంటి పిల్లల ముగ్గు కడిగి చీమిడి తీసి అమ్మ, అక్క, చెల్లి, నాయన, తండ్రి, తమ్ముడు అంటూ రకరకాల వరుసలు కలిపి జనాన్ని మచ్చిక చేసుకుని పోలింగ్ కేంద్రాల వరకు రప్పించి ఓట్లేయించుకుంటారు. తీరా ఓట్లు వచ్చాక గెలిచాక చుక్కా మార్ అంటూ వారి మొహం చూసే భాగ్యం కూడా లేకుండా మాయమైపోతారు. 33,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారని, వారందరినీ గెలిస్తే పట్టుకొచ్చేస్తానని, సుగాలి ప్రీతి కేసు సాధించేసి నిందితుల్ని శిక్షించేస్తానని, అసలు అమ్మాయిల వంక కన్నెత్తి చూడాలంటేనే భయపడి వణికిపోయి చుచ్చు కార్చుకునేలా చేస్తానని, వాలంటీర్లలో 1,00,000 మంది మహిళలు ఉన్నారు, వారి పొట్ట కొడతానా, వారికి 5,000 రూపాయలు కాదు ఈ అన్నయ్య 10,000 రూపాయలు ఇస్తాడు అని, జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఏ సంక్షేమ పథకాలు ఆగనివ్వనని, పైపెచ్చు అందరికంటే ఎక్కువగా ఇస్తానని, మా బాబోరు ప్రకటించిన ప్రతి హామీకి నాదే బాధ్యత అన్న ఆ ఎమ్మెల్యే అభ్యర్థి మళ్ళీ గెలిచాక మొహం చాటేస్తే జనం ఏం చేయగలుగుతారు? తెల్ల మొహం వేసుకుని మీనమేషాలు లెక్కించడం తప్ప. కాకపోతే ఇప్పుడు ఈ కొత్త బిల్లు గనక లోక్సభలో ప్రవేశపెట్టి పాస్ చేయిస్తే మాత్రం సదరు ఎమ్మెల్యే వంగి వంగి దండాలెట్టుకుంటూ మళ్ళీ జనం గడపకు వచ్చి బ్రతిమాలుకోవాల్సిందే. నీ పిచ్చి కానీ ఇందులో ఎమ్మెల్యే భయపడిపోవాల్సినంత విషయం ఏముంది? ఈ బిల్లులో పెద్ద డొల్ల ఉంది అని చెప్పే రాజకీయ విశ్లేషకులు కూడా ఉన్నారండోయ్. ఏమిటా డొల్లా గుల్లా అని ప్రశ్నిస్తే మళ్ళీ ఒకసారి ఆ న్యూస్ చదువు నీకే తెలుస్తుంది అన్నారు. మరోసారి చదివిన నాకు ఒక ఫ్లాష్ వెలిగి వారి ఆలోచన కూడా నిజమే కదా అనిపించింది. సరిగ్గా పనిచేయని ఎమ్మెల్యేలకు త్వరలో లోక్సభలో ప్రవేశపెట్టనున్న బిల్లు షాక్ ఇవ్వనుంది అన్నారు. ఎలా షాక్ ఇస్తుంది అంటే, ఈ బిల్లు ఆమోదం పొందితే 2 ఏళ్లలోనే సదరు ఎమ్మెల్యే పదవి నుంచి దిగిపోవాలి అంటున్నారు. సరే, ఎలా దించేస్తారు అంటే, పనితీరులో విఫలమైన ఎమ్మెల్యేలను తొలగించాలంటే ఆ నియోజకవర్గంలోని ఓటరు స్పీకర్కు పిటిషన్ పెట్టుకునే అవకాశాన్ని బిల్లు కల్పించనుంది. అవునా? ఎమ్మెల్యే పనితీరు నచ్చకపోతే ఎవ్వరైనా అదే నియోజకవర్గం చెందిన ఓటరు స్పీకర్కి పిటిషన్ పెట్టేయవచ్చా? ఓహో, మరి ఇలాగైతే 175 నియోజకవర్గాల్లో కూడా పిటిషన్లు దాఖలవుతాయి కదా. కానీ తర్వాత ఏం జరుగుతుందో చూడండి. ఈసీ దానిని పరిశీలించి ఓటింగ్ నిర్వహిస్తుందంట. ఆ ఓటింగ్లో 75%, క్లియర్గా వినండి, 75% పైగా ప్రజలు ఆ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా ఓటేస్తే మళ్ళీ ఉప ఎన్నిక నిర్వహిస్తారనేది దాని సారాంశం. ఇక్కడే ఈ విషయంలోనే రాజకీయ పండితులు, విశ్లేషకులు, ప్రజా సంఘాలు పెదవి విరుస్తున్నారు. అధికారంలో ఉన్న ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా 75% ఓట్లు రాబట్టడం సాధ్యమయ్యే పనేనా? ఇది ఎందుకు పనికొస్తుంది? ఇలాంటి బిల్లు ఆమోదం పొందినంత మాత్రాన, చట్టంగా మారినంత మాత్రాన ఎవరికి ఉపయోగం అనేది కొందరి భావన. కాకపోతే ఇక్కడే మీకు ముచ్చటగొల్పే బహు పసందైన గొప్ప విషయం చెప్తాను. 175 ఎమ్మెల్యేల సంగతేమో కానీ ఆ ఒక్క ఎమ్మెల్యే మాత్రం ఈ వార్త విన్నప్పటి నుంచి మాటి మాటికి జ్వరం పెట్టుకుంటున్నాడు. ఆ ఎమ్మెల్యే కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఇదే బిల్లు ఆయనకు కనిపిస్తుందట. ఈ బిల్లు ప్రస్తావన రాగానే నేను ఇంకో 15 సంవత్సరాలు మిమ్మల్ని వదలను, మీరే నాకు శరణం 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 అంటూ అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటూ కాళ్ళబేరానికి వచ్చేశాడంట. ఏమైంది, ఎందుకు ఇలా కాళ్ళబేరానికి వచ్చేసావు, ఇప్పుడు ఏమైంది అంటే కొట్టినా తిట్టినా తాలిబొట్టు కట్టినా నువ్వు నాకు నచ్చినోడు రో అంటూ అస్సలు వదలడం లేదంట. ఆయన ఎవరన్నది ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. కానీ ఎందుకు అలా ఉండాల్సి వచ్చిందో మాత్రం అర్థం కాకపోయి ఉండొచ్చు కదా. అందుకే చక్కగా నీట్గా విడమర్చి అర్థమయ్యేలా చెప్తా. 11 మంది ఎమ్మెల్యేలు ఉన్న వైఎస్ఆర్సీపీలో ఏ ఎమ్మెల్యే పైనైనా ఇలాంటి పిటిషన్ నమోదు అయ్యిందనుకోండి, వైసీపీకి 40% ఓటింగ్ ఉంది మరియు ప్రభుత్వ వ్యతిరేక ఓటుతో మరింత పెరుగుతుంది కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ వారికి వ్యతిరేకంగా 75% ఓటు పడే అవకాశం లేదు. పోనీ ఎవరైనా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేపై ఇటువంటి పిటిషన్ నమోదయ్యిందనుకోండి, ఆల్రెడీ అధికారంలో ఉన్నారు కనుక తక్కువలో తక్కువగా 35% అయినా ఓటింగ్ వస్తుంది కనుక వారికి కూడా 75% వ్యతిరేకంగా ఓటు పడే అవకాశం లేదు. మరి జనసేన పరిస్థితి ఏంటి? ఉదాహరణకు పైన పేర్కొన్న అన్ని ఉదాహరణలకు అచ్చు గుద్దినట్లు సరిపోయే సరితూగే పవన్ కళ్యాణ్పై పిఠాపురం మాజీ ఎమ్మెల్యే గారైన వర్మ గారే స్వయంగానో పరోక్షంగానో పిటిషన్ వేయించారనుకోండి, అప్పుడు మన పవన్ కల్యాణ్ గారి పరిస్థితి ఏంటంటారు? ఆయనకు ఉన్నదేమో లింగు లింగుమంటూ 6% ఓటింగు, దానికి తోడు పిటిషన్ వేసింది వర్మ గారైతే తెలుగుదేశం అభిమానులు మొత్తం పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఓటు వేస్తారు. మరి అదే సమయంలో వైసీపీ వారి గురించి వేరే చెప్పనక్కర్లేదు, వారు ఇలాంటి సమయం కోసం కార్చు కూర్చుంటారు. దీంతో 75% ఏం కర్మ, 90% వ్యతిరేకంగా ఓటు పడినా కూడా ఆశ్చర్యం లేదు. ఈ విషయం వర్మకు ఇంకా తెలుసో లేదో కానీ మన డీసీఎం గారికి మాత్రం సులభంగా అర్థమైందట. అందుకే చీటికి మాటికి జ్వరం పెట్టుకుంటూ కలలో అడిగినా, మంచి గాఢ నిద్రలో ఉన్నప్పుడు లేపి అడిగినా చంద్రబాబుని వదిలేది లేదు, ఇంకో 15 సంవత్సరాలు ఆయనతోనే ఉంటాను, చీకొట్టినా తిట్టినా కొట్టినా కలిసే మా కాపురం కొనసాగుతుంది అని దాసోహం అయిపోయారంట. ఒకవేళ నేను చెప్పిన దాంట్లో ఏమైనా లాజిక్లు మిస్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. నమస్తే.